హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఇది చూపిస్తున్నది baby walker. Zero to two years పిల్లలు ఎవరైనా నడవకపోతే ఈ ప్రోడక్ట్ని యూస్ చేయండి. ఎందుకంటే ఇది మేము యూస్ చేసాము, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక వన్ మంత్లో మా బేబీ నడుస్తాం స్టార్ట్ చేస్తాడు. దీనికి ఫోర్ వీల్స్ ఉంటాయి, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, దాన్ని టర్నబుల్ ఫన్ టాయ్ అంటారు. ఆ పైన కింద కూడా స్లైడింగ్ టాయ్స్ వచ్చినాయి. దీన్ని రో రోలింగ్ అంటారు. అలాగే మ్యూజిక్ బటన్స్ కూడా వస్తాయి దీనికి. ఫ్రంట్ ఫోర్ ఉన్నాయి కదా, దాన్ని వాటిని మ్యూజిక్ బటన్స్ అంటారు. దీన్ని స్పిన్నింగ్ గ్రేస్ అంటారు. ఇది చాలా బాగా యూజ్ అయ్యిందండి మా బాబుకి అయితే. ఇది మేము అమెజాన్లో తీసుకున్నాం, టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉంది అప్పుడు. చాలా మంత్స్ అయ్యింది మేము తీసుకుని. నేను ఒక పాత ఫోటో పెడతాను. మనకు ఓల్డ్ డేస్ వుడెన్ వాకర్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే దీన్ని, ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే ఉంటుంది ఇది. మనకి దీనికి మ్యూజిక్ కూడా వస్తుంది. వెనకాల బ్యాటరీస్ వేసుకోవచ్చు. చాలా వీల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇవి లావుగా కూడా ఉన్నాయి. ఒకటి push to lock wheel, pull to lock wheel. లోనకి పుష్ చేస్తే లాక్ అయిపోతుంది, పుల్ చేస్తే లాక్ ఓపెన్ అయిపోద్ది. మా బాబుకి ఎంత బాగా యూజ్ అయిందంటే విత్ ఇన్ వన్ మంత్లో నడిచేసాడు. ఇది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా బాగుంది. దీన్ని BayBee Oleo Push Walker అని అంటారు. The of on buttons, అక్కడ బ్యాటరీస్ వేసుకోవాలి. ఇటువైపుకి మ్యూజిక్ అనేది వస్తుంది. నేను దీన్ని కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, అక్కడ చెక్ చేయండి ఒకసారి. ఈ ప్రోడక్ట్ మాకైతే బాగా యూజ్ అయ్యిందండి. ఒకసారి మీరు కూడా ఎవరైనా కావాలంటే చెక్ చేయండి. నేను తీసుకునే బేబీ ప్రోడక్ట్స్ మీతో షేర్ చేస్తాను. Like, share, subscribe to my channel. Thank you for all.